సో హాయ్ ఫ్రెండ్స్, మనం అభ్యసనానికి సంబంధించి quick revision అయితే చేస్తున్నాం కదా. సో ఇందులో అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు ఏంటి అని అంటే రెండు కారకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటేంటంటే వ్యక్తిగత కారకాలు ఉంటాయి, అలాగే పరిసర కారకాలు ఉంటాయి. అభ్యసనం అంటే మనకు తెలిసిందే కదా, లెర్నింగ్. సో లెర్న్ చేయాలంటే మనము మన పర్సనల్గా చేయొచ్చు, అలాగే మన ఫ్రెండ్స్తో పాటు చేస్తాం చూసారా, అది ఒక రకంగా పరిసర కారకాల్లోకి వెళ్తుంది. అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మనం ఏదన్నా చదవాలి, ఏదన్నా లెర్న్ చేయాలి అని అంటే మనకు ఫస్ట్ ఏం కావాలి? లా ఆఫ్ రెడీనెస్ కావాలి, అంటే సంసిద్ధత కావాలి మనకి. సో ఇది మనకి సంబంధించి అంటే వ్యక్తిగత కారకం అవుతుంది. అలాగే పరిపక్వత, పరిపక్వత అంటే ఇప్పుడు మనకి మెచ్యూరిటీ ఉంటేనే కదా మనం ఏదన్నా చదవాలి, ఏదన్నా చేయాలి అని అనుకుంటాము. సో మెచ్యూరిటీ అనేది ఉండాలి, అంటే పరిపక్వత ఉండాలి. సైకాలజీలో ఈ టర్మ్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్ అని మీకు తెలియదేమీ కాదు. సో మీరు ఇది రాసుకోవడానికి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే టైం వేస్ట్. ఈ వీడియో మీరు ఒక్కసారి వింటే నాకు తెలిసి చాలా మట్టుకు గుర్తుండిపోతుంది. సో చూడండి, పరిపక్వత. అలాగే ప్రేరణ అంటే మనకి ఏదైనా ఒక ఇన్స్పిరేషన్, దాన్ని చదవాలంటే మనకు ఒక ప్రేరణ కావాలి. అలాగే ఇది మనకు చదివితే మనకి ఏంటి అవసరం అన్న ఒక క్వశ్చన్ ఉంటుంది కదా. సో ఆ అవసరాలు కూడా వ్యక్తిగత కారకాల్లోకే వెళ్తాయి. అలాగే వయస్సు, మనకి సరిపడినంత ఏజ్ ఉంటేనే కదా మనం సరిగ్గా చదవగలుగుతాము. సో ఏజ్ కూడా మనకి వ్యక్తిగత కారకమే. అలాగే అలసట, మనకి ఏదన్నా కొంచెం టైర్డ్గా ఉన్నప్పుడు మనం చదవాలని అనుకుంటామా? అనుకోం కదా. సో అలసట అనేది కూడా మనకి వ్యక్తిగత కారణం. అలాగే ప్రజ్ఞ, ఇప్పుడు ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయి కదా, అంటే మూడులు అంటే ఎంతమందికి ఎలాగా ఉంటాయి అని తెలుసు కదా మనకి. సో ఆ ప్రజ్ఞ కూడా మనకి వ్యక్తిగత కారకం అవుతుంది. అలాగే స్మృతి అంటే మనకి మెమరీ అనమాట. మనకి ఎంత మెమరీ ఉంటే ఎంత బాగా చదువుతాము అంటే అది కూడా ఒక ఎఫెక్ట్ చూపిస్తుంది కదా మనకి. సో అది అవధానం. అలాగే ప్రత్యక్ష అనుభవాలు, అభ్యసన శైలులు, ఇవన్నీ కూడా మనకి పరిసర కారకాలు కావు, వ్యక్తిగత కారకాలు అవుతాయి. అలాగే ఇక పరిసర కారకాల్లోకి వస్తే మనకు ముఖ్యంగా పరిసరం అంటేనే గుర్తుపెట్టుకోవాలి, మనము సంఘంతో కలిసి ఉండేది అని గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఏంటంటే ఇప్పుడు చూడండి, సామాజిక కారకాలు, అలాగే పాఠశాల కారకాలు, నెక్స్ట్ కుటుంబ కారకాలు, ఇవన్నీ కూడా వ్యక్తి యొక్క సామాజిక కారకాల్లోకి వస్తాయి. ఇంకోటి అందరూ మర్చిపోయేది ఏంటంటే మనం అభ్యసించే అంశం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ అభ్యసించే అంశము పొరపాటున మనం తీసుకెళ్ళి ఇందులో పెట్టొద్దు, ఏది వ్యక్తిగత కారకాల్లో పెట్టొద్దు. అభ్యసించే అంశం మనకు సంబంధించింది కాదు, అది మనకి ఇష్టమైనా ఇష్టం కాకపోయినా మనం చదువుతాం కదా. సో అది అభ్యసించే అంశం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.